ఏం చేయగలరు? నేను అట్లా కూడా అంటున్నాను. నేను సైట్కి వచ్చి ఎవరికైనా ఏమైనా చేసే ధైర్యం ఉందా? అది లేదు. నేను రాణిస్తానా? రానిను. లీగల్ ఇష్యూస్ ఇట్లున్నాయి. సొసైటీ క్యాన్సిల్ అయిపోయింది. మీకు తెలియకపోతే పదిహేను రోజుల క్రితం సొసైటీని క్యాన్సిల్ చేసాం. నూట నలభై ఐదు ప్లాట్లు మాకు అయిపోయినాక ఇంకేముంటుంది సొసైటీ? అది ఎవరున్నారు సొసైటీలో? నాగార్జున ఆడి రెండు ఆడత్త అమ్మేసింది ప్లాట్లు, అప్పుడే ఆడిని వీకేసాము. మూర్తిరాజు ఒక్కడు లీగల్ డిపార్ట్మెంట్ పట్టు తిరుగుతున్నాడు. సొసైటీ లేదు, తొక్కాలి, తీసి అవతల పడేసాం సొసైటీని. సొసైటీ అనేది ఇండివిజువల్ సొసైటీ. అప్పుడు పెట్టింది రెసిడెన్షియల్ ప్లాట్లు కట్టుకుందాం. ఇప్పుడు ఇదంతా ఇన్ని ప్రాబ్లమ్స్ ఇన్ని ఇష్యూస్ అయ్యి మొత్తం మేము కొనేసి ఇంకెక్కడ ఉంటుంది సొసైటీ?
హ్మ్.
అసలు రిజిస్ట్రేషన్ కూడా కాదు అక్కడ.
హ్మ్.
మొన్న కూడా సబ్ రిజిస్టర్ కి యాభై లక్షలు ఇచ్చి రిజిస్టర్ చేయించాను. మొన్న లాస్ట్ వీక్ డాక్యుమెంట్ మీరు చూడండి, బొబ్బా మురళీకృష్ణ యాభై లక్షలు ఇచ్చాం.
హ్మ్.
అది ప్లస్ అఫిడవిట్ ఇచ్చాం. ఏంటి మాకు అన్ని తెలుసు, దీంట్లో లిటిగేషన్ లో కోర్టులో స్టే ఉందని తెలుసు.
హ్మ్.
ఫ్రాంక్ గా చెప్తున్నా, అంటే మీకు తెలుసో తెలీదో మరి తెలియదు కానీ నాకు ఇది civil issue first of all, criminal issue కాదు, సివిల్ ఇష్యూ.
హ్మ్. హ్మ్. అదే. అదే.
సివిల్ లో ప్రాపర్టీ అనేది ఉంటే ఇష్యూ, కానీ ప్రాపర్టీ లేక మనిషి లేకపోతే ఇక కేసు ఏంటి?
హ్మ్.
ప్రాపర్టీ లేకపోతే ఇక కేసు ఏంటి? ఇంకోటి ఆల్రెడీ డెవలప్మెంట్ ఇచ్చిన వాళ్ళు ఐదుగురు చచ్చిపోయారు ఇప్పటికి.
హ్మ్.
ఇంకొక ఇద్దరు ముగ్గురు బీకారు అనుకోండి, ఆ కోర్టు జడ్జే కొట్టి పడేస్తుంది, మనుషులే లేరు, ఇంకేముంది ఈ సబ్జెక్ట్.
అదే. హ్మ్.
జరుగుద్ది, ఎట్లైనా గ్యారంటీ జరుగుద్ది.
హ్మ్.
ఐదు రోజుల నుంచి కోర్టులో హైకోర్టులో స్టే కూడా తీసుకొచ్చాం మనం. ఎందుకు నేనే ఇంకోటి కూడా చెప్తున్నానండి, అయ్యేది ఏం లేదు, పోయేది ఏం లేదు.
అదే ఇంకో
ఈ సబ్జెక్ట్ లో నూట నలభై మూడు ప్లాట్లు కొన్నాక ఇక మాకు అయ్యేది ఏమీ లేదు ఇందులో.
హ్మ్.
వీటికి ఏం భయపడను నేను, ఈ టాటాకి చెప్పులకి.
మీరు భయపడతారా?
మీరు ఏడేళ్ల నుంచి చూస్తున్నారు, మేము ఆహా మీరు చూస్తున్నారు, ఏడేళ్ల నుంచి చూస్తున్నారు.
ఏదైనా ఇదేనంటే అదే. అదే.
మేము ఎవరికి భయపడలేదు, ఎవరికి లొంగలేదు కూడా.
అవునవును.
అక్కడ సబ్ రిజిస్టర్ కూడా మేము మేనేజ్ చేసి చేంజ్ చేసుకుంటున్నాం రిజిస్ట్రేషన్లు. కోర్టు స్టే ఏం పర్లేదు, మేము చూసుకుంటాం.
హ్మ్.
వినండి, మాదాపూర్ మెయిన్ రోడ్డు మీద బెంజ్ షోరూమ్ దాటాక నాలుగు వేల గజాలు ఎనభై వేల రూపాయల గజం కొన్నా. దాంట్లో డిస్ప్యూట్ ఉంది, కొనుక్కున్నా. అది నేను క్లియర్ చేసుకున్నా, ఒకటే రోజులో క్లియర్ చేసా డిస్ప్యూట్.
హ్మ్. హ్మ్.
పొజిషన్ లో వేరే వాడు ఉన్నాడు, లాత్ కొట్టా, పోలీసులు పెట్టాం, లాత్ కొట్టాం, తీసుకొచ్చాం, క్లియర్ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్ ఒకటి దగ్గర ఉంది. ఆయన దగ్గరికి వెళ్ళాం, ఆడికి కోటి రూపాయలు ఇచ్చా, డాక్యుమెంట్ తెచ్చుకున్నా. ఒకటే ముప్పై ఏళ్ళ నుంచి సెటిల్ కానీ ఒకటే రోజు క్లోజ్ చేసుకున్నాం. మాకు ధైర్యం ఉంది, చేసాం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, రోజు రోజుకి రేట్ తగ్గుతుంది కానీ పెరగదు. ఎందుకు చెప్పనండి, మెజారిటీ మాది అయిపోయాక రేట్ తగ్గుతుంది కానీ పెరగదు.
హ్మ్. హ్మ్.
ఆ పెరుగుతుందనే ఏమన్నా భ్రమలో ఉన్నారేమో, అట్లాంటిది ఉండకండి.
హ్మ్.
ఇక మీరే డిసైడ్ చేసుకోండి ఇది. ఎందుకంటే ఇది ఏదో ఎటు పోదు కాదు. ఈ రోజు కాకపోయినా ఇంకో పదేళ్లకైనా నేనన్నా ఇష్టం లేకపోయినా నాకు ఇవ్వాల్సిందే మీరు.